ఆహా ఆహా, మరొక చక్కటి కంపోజిషన్. అందరికీ నమస్కారము. Sreekanth CH channel మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్నా. అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. అయితే పాటలోకి అంటే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడు చెప్పే విషయం మళ్ళీ మర్చిపోతానేమో ముందే చెప్పేస్తున్నాను. అదేంటి అంటే మా ఛానల్లో జాయిన్ ఎక్కడుంది అని అడుగుతున్నారు. మా ఛానల్ యూట్యూబ్లో ఓపెన్ చేస్తే ఇట్లా వస్తుంది హోమ్ పేజీ, సబ్స్క్రైబ్ పక్కన జాయిన్. ఇంతకు జాయిన్ అంటే ఏమిటి అంటే జాయిన్ పై నొక్కితే మీకు 2 నిమిషాల వీడియో కనబడుతుంది, పూర్తిగా చూడండి, వివరాలన్నీ ఉంటాయి అందులో. ఇక్కడ క్లుప్తంగా చెప్పేస్తున్నాను వీడియోలో, ఇక్కడ క్లుప్తంగా చెప్తున్నాను ఏంటంటే జాయిన్ అయిన తర్వాత మీరు ఈ ఛానల్లో సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు, అంటే మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి అంటే keyboard course ఒకటి ఇప్పటికే ఉంది, ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేశాం. అలాగే ఫ్లూట్ కోర్స్ కిందటి సంవత్సరం మొదలైంది. ఇప్పుడు ఆ ఫ్లూట్ కోర్స్ అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్లో తెలుగు సినిమా పాటలను గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. మరొక మాసంలో అంటే జూన్ 2025కి ఆ ఫ్లూట్ కోర్స్ అయిపోతుంది. దాని తర్వాత గిటార్ కోర్స్ లేదా మ్యూజిక్ థియరీ కోర్స్ రెండిట్లో ఏదో ఒకటి స్టార్ట్ అవ్వడం ఖాయం. ఆ రెండు కూడా అయిపోయిన తర్వాత, రెండు కోర్సులు అయిపోయిన తర్వాత వచ్చే ఏడాది మాత్రం ఖచ్చితంగా కర్ణాటక శాస్త్రీయ sangeetham గాత్రం వోకల్ కోర్స్ స్టార్ట్ అవబోతుంది. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఇప్పుడు ఒకటే చెప్తుంటాను, you are missing a lot of good and useful musical content. మీరు చక్కటి సంగీత సంకలనాన్ని కోల్పోతున్నారు, చూసుకోండి. ఓకే, ఈ చక్కటి పాట అధిక ప్రాధాన్యత వర్గంలో చేస్తున్నాను. 12 మంది అడిగినట్టు మా వాళ్ళు చెప్తున్నారు. ఈ madhumaasamlo ఈ దరహాసంలో వేటూరి గారి గీత రచన, సుశీలమ్మ బాలు గారుల గానం, చక్రవర్తి గారి sangeetham, 4/4 చతురస్ర జాతికి చెందినటువంటి నడక, A sharp or B flat 6.5 శృతి. ఇది ప్రధానంగా మనకి pahaadee రాగం ఉంటుంది, అలాగే major scale ఉంటుంది. కాకుండా కొన్ని కొన్ని అన్యస్వరాలు కూడా ఉంటాయి, అవన్నీ వచ్చినప్పుడు చెప్తాను. సో ఈ పాట యొక్క స్వర విశ్లేషణలో మొదటి భాగానికి మీ అందరికీ స్వాగతం. ఫస్ట్ మనకి tharaf ఇచ్చారు, tharaf వస్తుంది.
అట్లా అనుకోండి. ఇది అవగానే mrudhang tharang చాలాసార్లు చెప్తూ వచ్చాను మీకు. mrudhang tharang మీద అదంటే ఏంటంటే బేస్ తబలా కానీ మృదంగం కానీ అనేక స్వరాలకి అంటే విడివిడిగా ఉన్నటువంటి తబలాలు మృదంగాలు తీసుకుని వేరే వేరే స్వరాలకి స్వరస్థానాలకి వాటిని ట్యూన్ చేసి వాడతారు. దాన్ని mrudhang tharang అంటారు. సో దాని మీద మనకి
ప ప ప ప ప గ గ గ గ గ స స స స స the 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 ప ప ప ప ప the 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 స స స స గ గ గ గ గ.
అంటే అది వాయించడమే ఆ స్టైల్లో వాయిస్తారు. మళ్ళీ చూద్దాం. ఈ టైప్లో ఆ tharaf వస్తుండగానే వెనకాల మనకి ఈ mrudhang tharang వినపడుతుంది. అయిపోయిన తర్వాత veena sithaar కలిపి
స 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 ని రే రే ని స స ని రే రే ని స స స
సారీ
స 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 ని రే రే ని స స ని రే రే ని స స ని స స స స స స స
అట్లా ఇచ్చారు. అలాగనే ఫ్లూట్
స గ రే గ స రి స ద మ ప ద ని రి స.
ఆహా, అవుతుండగానే స్ట్రింగ్స్ మీద
స ద ప ద స రి గ.
ఇది మొత్తంగా మొదటి సంగీతం. ఇక్కడి నుంచి పల్లవి బాలు గారు మొదలు పెడతారు.
ప గ రి రి గ రి స ప ప the the ప.
అనగానే స్ట్రింగ్స్ మీద
ప మ గ
పార్ట్స్ అనమాట. మళ్ళీ మళ్ళీ ఆ బిట్
ప ప మ మ ప మ గ ప ప ప గ రి గ రి గ రి రి గ రి స
తర్వాత
ప ప ప ప గ ప గ రి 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 గ రి స.
ఓకేనా? ఇప్పుడు ఇదంతా సుశీల్ గారు మళ్ళీ పాడతారు ఈ పల్లవి అంతా కూడా. అయితే చిన్న చిన్న తేడాలు ఉన్నాయి. ఆవిడ పా నుంచి కాకుండా అలాగే దా గమకం కూడా సా నుంచి సాతో కాకుండా నీవంతో ఇచ్చారు. అలాగే
న న న
ప్లెయిన్గానే సార్. అదంతా సేమే, అందులో ఏం మార్పు లేదు. ఓకే, ఇప్పుడు మనం రెండో సంగీతానికి వచ్చాం.
స ని ద ప ద ప ద ప మ గ.
ఇక్కడ mrudhang tharang plus bells. Okay చూద్దాం. సారీ సారీ క్షమించాలి. ఎస్, కొంచెం గట్టిగా కొట్టినా పర్వాలేదు. అంటే 5 సార్లు పలకాలని ట్రై చేస్తున్నాను. అమ్మా ఇప్పటికి వచ్చింది. సో దీంతో పాటుగా బెల్స్ కూడా వస్తాయి.
స ని ద ప ద ప ద ప మ గ.
ఇక్కడ నుంచి స్ట్రింగ్స్ పార్ట్స్ మనకి
గ మ ప ద ని స రి గ మ గ గ గ గ గ గ గ.
అంటే గమ పద ని స వరకు పార్ట్స్, రీగా మాగా అలా గా 8 సార్లు. ఆ తర్వాత మనకి veena sithaar అనుకోండి, గిటార్ అనుకోండి, some string instrument or mandolin. ఆ స్ట్రింగ్స్ అక్కడ గా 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 అవుతుండగానే
The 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 ప ప ప ప.
అని వచ్చింది. మళ్ళీ చక్కగా ఫ్లూట్ బిట్ ప ద ప గ స ద ప ద ప. తర్వాత నీ స రి గ మ గ రి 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 గ రి రి స స. pahaadee రీ 2 రీ 1 వస్తాయి కదా, రీ 1 రీ 2 గమనించాలి. ఓకేనా? దీని తర్వాత మళ్ళీ ఒక బిట్ ఉంది, దాని తర్వాత చరణం. ఈ ఫ్లూట్ బిట్ మళ్ళీ చూద్దాం. ఎస్, veena sithaar అని చెప్పాను కదా, ఇప్పుడు అది వస్తుంది. బా, what a bit.
పద పద ప పద పద ప గ గ ప పద పద ప మ మ మ గ ప ప మ మ గ గ రి రి స రి గ మ ప మ గ స గ.
ఆహా, చరణం కొంచెం మొదలెట్టి ఆపేస్తున్నాను ఇవాళ, ఎంతగానో సమయం లేదేమనుకోకండి. నాని తారినే తారని నాని గ గ రి గ గ గ రి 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 గ రి స స స గ గ ప మ మ రి గ రి స ద స ని స ని రి స ని ద. ఆహా, ఇక్కడ గమనిస్తే మీరు నీ 1 వచ్చింది, నీ 2 నీ 1 రెండు వచ్చే గమనించాలి. ఓకేనా?
గ గ ప మ మ రి గ స ద స ని స ని రి స ని ద
అనగానే ఫ్లూట్ బిట్
గ రి స ని ద
మళ్ళీ బాలు గారు.
నా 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 ని నా.
ఓకే, బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ తర్వాత అయితే ఇక్కడతో ఆపేస్తున్నాను. అక్కడ దాకా చెప్పి ఆపేస్తున్నాను. ఓకే, మళ్ళీ చూద్దాం. ఓకే ఓకే, సో యా, ఏదైనా మిస్ అయిందేమో ఒకసారి చూసేద్దాం. సమ్మరైజ్ చేసేస్తే ఈ వీడియో ముగించేసేయచ్చు. ఫస్ట్ మనకి tharaf వచ్చింది, వెంటనే mrudhang tharang నోట్స్, అదైపోయాక veena sithaar నోట్స్, దాని తర్వాత స్ట్రింగ్స్, ఇవన్నీ ఫస్ట్ మ్యూజిక్. పల్లవి బాలుగారు మొదలు పెడతారు. మధ్యలో స్ట్రింగ్స్ పార్ట్స్ ఉందా బిట్ ఉంటుంది. సో అది వచ్చాక మళ్ళీ బాలుగారు పాడతారు, మొత్తం 2 సార్లు. ఇదంతా అయ్యాక బాలుగారు అనుపల్లవి పాడతారు. అండ్ మొత్తం పల్లవి అనుపల్లవి అంతా కలిపి మళ్ళీ సుశీలమ్మ పాడతారు. అందులో చిన్న చిన్న తేడా ఉంది, అవి చెప్పాను. అలాగే రెండో sangeetham bells plus mrudhang tharangతో నోట్స్ మొదలవుతాయి. అది అయిపోయాక మళ్ళీ స్ట్రింగ్స్తో పార్ట్స్ ఉన్నాయి, ఆ పార్ట్స్ అవుతుండగానే మళ్ళీ స్ట్రింగ్ ఇన్స్ట్రుమెంట్ మీద నోట్స్, తర్వాత ఫ్లూట్, ఫ్లూట్ అవగానే మళ్ళీ veena sitar bit, yeah fantastic bit. అక్కడి నుంచి మనకి ఈ చరణం మొదలైంది. సో నీ టు నీ వన్ చేయక ఎస్. సో ఈ వీడియోలో ఇంతవరకే. చక్కగా ప్రాక్టీస్ చేసుకోండి. మళ్ళీ రెండో భాగంలో కొనసాగిద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.